Voice of reason అన్నది ఒక వ్యక్తి చెప్పేది కాదు. నిజానికి ఎంఎన్ రాయ్ లాంటి ఒక గొప్ప తత్వవేత్త, విప్లవకారుడు, భావ విప్లవకారుడు the rhythm of the cosmos is reason అని చెప్పాడు. అంటే విశ్వంలో ఒక లయ ఉన్నది, ఆ లయ మనలో కూడా ఉన్నది కాబట్టి విశ్వంలో ఉన్న లయని మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. దాని అర్థం విశ్వంతో మమేకమైపోవటానికి మనం హేతువుని వాడాలి అని ఆయన చెప్పాడు. This reason is reflected in the physical nature of the universe. అది ఏమిటి, ఆ లయ ఏమిటి, ఈ విశ్వం ఎలా ప్రవర్తిస్తున్నది, ఎలా ఫంక్షన్ అవుతున్నది అన్న విషయాల్ని అర్థం చేసుకోవటమే సైన్స్ యొక్క పరిశోధన. అంటే హేతువాదము, హేతువాద పద్ధతి, సైన్స్ యొక్క పద్ధతి వేరు కావు. మానవాళి నాగరి నాగరికత యొక్క ప్రోగ్రెస్కి ప్రైమరీ మోటార్ ఏమిటి అని అంటే మన కుతూహలం, ఆసక్తి, కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఒక ఉబలాటం. ఈ కొత్త విషయాలు తెలుసుకున్న కారణంగా మన జీవితాలని మెరుగుపరుచుకోవచ్చు, మెరుగుపరుచుకున్నాము అన్న ఆశ, జ్ఞానం, ఇవన్నీ కలిపితే not just the voice of reason, we get the life of reason. వాస్తవాల ఆధారంగా నమ్మకాలు, ఆ నమ్మకాల పట్ల ఒక నిబద్ధత, వీటి ఆధారంగా సమాజాన్ని నిర్మించుకోవటం. అలాగే మనతో ఏకీభవించని ప్రతి ఒక్కరికి కూడా మనకున్నంత స్వేచ్ఛ ఉండేటట్టుగా చేసుకోవాలన్న తపన, ప్రివిలేజెస్ లేకుండా అందరికీ సమానంగా వర్తించే చట్టాలు కానీ లేదు ప్రిన్సిపల్స్ కానీ మనుషుల యొక్క జీవితాల్లో, సమాజాల యొక్క జీవితాల్లో మానవాళి యొక్క మనుగడకి బేసిస్గా ఉండాలి అన్నది హేతువాదులు, మానవవాదులు చెప్పేది. That is a voice of reason. ఇది ఒక హ్యూమన్ ట్రెడిషన్, ఒక మానవవాద పరంపర. ఇది గ్రీకులలో ఉన్నది, భారతీయుల్లో ఉన్నది, ఒకప్పటి చైనీస్ సివిలైజేషన్లో ఉన్నది. దాన్నే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మానవవాదులు, హేతువాదులు, నాస్తికులు ప్రకటించటము, ఆచరించటము చేస్తున్నారు. ఎంతమంది అనంటే ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల మంది మనుషులుంటే దాంట్లో రెండు వందల ఇరవై కోట్ల మంది కనీసం యాభై వేల క్రిస్టియన్ చర్చెస్లో ఉన్నారు. ఫిజికల్ చర్చెస్ కాదు, యాభై వేల డిఫరెంట్ అవగాహనలతో క్రిస్టియన్ మతంలో ఉన్న గ్రూప్స్ రెండు వందల ఇరవై కోట్ల మంది. ఆ తర్వాత అనేక విభాగాలుగా విభజించబడిపోయి ఉన్న ఇస్లాం మతం చాలామందికి షియా, సున్నీ వరకే తెలుసు, కానీ దాంట్లో జూరిస్ప్రూడెన్స్ వేరుగా ఉంటుంది, దాంట్లో ఫిలాసఫీస్ వెరైటీని తీసుకొస్తాయి in thinking within the Islamic framework. వారు నూట యాభై కోట్ల మంది. తర్వాత ఎవరు అనుకుంటున్నారు? తరువాత వచ్చేది మతరహితంగా బతికే హేతువాద, మానవవాద, నాస్తికవాద భావాలు ఉన్న మనుషులు. ఎంతమంది అని అంటే నూట ఇరవై ఐదు కోట్ల నుండి నూట ముప్పై కోట్ల వరకు వారి సంఖ్య అని సోషియాలజిస్ట్ అంటే సామాజిక శాస్త్రం తెలిసిన వారి అంచనా, సర్వేస్ చేసి. అన్ని దేశాల్లోనూ పుట్టుకతోనే మతం పేరుతో నమోదు చేయించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ స్టాటిస్టిక్స్ గ్యాదర్ చేయటం ఈజీ కాదు కాబట్టి సోషియోలాజికల్ అనాలిసిస్గా మనం ఈ ఫిగర్స్కి వస్తాము. మూడో స్థానంలో నాస్తికులు, మానవవాదులు, హేతువాదులు ఉన్నారు. నాలుగవ స్థానంలో రమారమి ఒక వంద కోట్ల మందితో హిందువులు ఉన్నారు. ఆ తర్వాత పెద్ద గ్యాప్ తర్వాత ఓ ముప్పై మూడు ముప్పై ఐదు కోట్ల మంది బౌద్ధులు ఉన్నారు. సో మానవవాదులు తక్కువేం కాదు, అనాదిగా ఉన్నవారు. మత గ్రంథాల్లో కూడా వారి గురించి ప్రస్తావన ఉంది. ఇవాళ నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల మధ్యలో. ఈ ఫిగర్స్ అన్నీ కూడా కొన్ని కోట్లు అటు ఇటుగా ఉంటాయి, ఎందుకంటే ఇవి అంచనాలు కాబట్టి. అంతమంది ఉన్నారు. వీరందరూ కూడా రీజన్ ఆధారంగా, హేతువు ఆధారంగా, సైన్స్ పద్ధతిని పరికరంగా వాడుకుంటూ ఆ అప్రోచ్ని తీసుకుంటూ మనిషిని, మనిషి యొక్క సమాజాన్ని, మనిషి సమాజంలో నైతికంగా బతకటానికి ఎటువంటి విలువలు కావాలి అన్న ఆలోచన చేసి, తను బతుకుతూ ఉన్న విశ్వంలో అవగాహన లేకుండా బతకటం కష్టం కాబట్టి ఈ విశ్వాన్ని మధించి దానిలో ఉన్న రహస్యాలను ఛేదించి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అదంతా కూడా it is in the life of reason. దాని గురించి మాట్లాడటమే the voice of reason. అనాదిగా ఎన్నో నాగరికతల నుండి మానవవాద, హేతువాద, వాస్తవికవాద భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలుసుకుంటూ voice of reason అని నేను అంటున్నాను.